Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ మాత్రం వరమహాలక్ష్మి పూజకి అంతా సిద్ధం చేసేసి పూజ చేస్తూ ఉంటే పూజారి గారు అయితే ఏమంటారంటే కొబ్బరికాయ తీసుకొని రండి అని అనడంతో రఘురామ్ అయితే సరేలే నేనే వెళ్తాను అనేసి రఘురామ్ వెళ్ళాడనమాట. అంటే అక్కడ వెళ్ళి కూడా చాలాసేపు అయి ఉంటుందన్నమాట. ఇంకా రాకపోవడంతో ఇక్కడ జానకికి మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఈయనేంటి ఇంతసేపు అయినా ఇంకా రాలేదు అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే రఘురామ్ వచ్చేస్తాడనమాట. రాగానే అక్కడ కొబ్బరికాయ అయితే ఇచ్చేస్తాడనమాట. ఈగానే ఎందుకండి మీరు ఒక కొబ్బరికాయ తీసుకొని రావడానికి గంట సేపు పట్టింది, ఏమైంది అని జానకి అడుగుతుంటే, లేదు జానకి ప్రభాస్ వచ్చాడు అనేసి అనడంతో జానకి అయితే షాక్ అయిపోతుందనమాట. అంటే ప్రభాసు ఈ వ్రతాన్ని పాడు చేయాలనే వచ్చింటాడనమాట ప్రభాసు. కాబట్టి రఘురామ్ అయితే ఆ ప్రభాస్ గారిని ఎలాగోలాగా అక్కడి నుంచి కట్టివేసి అక్కడ ఒక మూలన పడేసి ఉంటాడనమాట. అందుకే ఆ విషయాలు అయితే జానకి చెప్తూ ఉంటే జానకి షాక్లో ఉండిపోతుందనమాట. అంటే మరి ఇక ఏమంటాడు అంటే, పిల్లలు ఎంతో ఇష్టంగా చేసుకుంటున్న వ్రతం ఇది, అందులో ఈ వ్రతం చేసే పిల్లలకి ఏ అడ్డు ఆపంతు లేకుండా భార్యాభర్తలు ఇద్దరు సరిగ్గా మంచిగా కలిసి ఉంటారు. కాబట్టి మనం పిల్లలకి ఏ ఇబ్బంది కాకుండా ఎంత కష్టమే వచ్చినా కూడా మన పిల్లల వ్రతం ఆగిపోకుండా మంచిగా జరిగేలా చూద్దాం జానకి అనడంతో సరే అండి అనేసి నించుంటారనమాట. పూజారి గారు అయితే సరే వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది, మీరు ప్రదర్శనలు చేసి ఇరు దంపతులు ప్రదర్శనలు చేసి రండి అనేసి అనడంతో ఇద్దరు ప్రదర్శనలు చేయడానికి అయితే ఆద్య శ్రీను మరియు శౌర్య రామలక్ష్మి ఇద్దరు వెళ్తారనమాట. అలా కొద్దిగా డిస్టెన్స్తో వెళ్తూ ఉంటారనమాట. అలా వెళ్తూ ఉంటే ఏం జరుగుతుంది అంటే ప్రభాస్ మరియు వారి ఫ్రెండు ఇద్దరు వేరు వేరు అంటే వేషంలో, అంటే ఆడవాళ్ళ చీర కట్టుకొని ఆ వేషంలో వచ్చేసి, అంటే ఇక నాకు దక్కంది ఎవరికి దక్కకూడదు కాబట్టి అనేసి అలా ప్లాన్ వేసేసి ఆద్యని మరియు రామలక్ష్మిని ఇద్దరిని చంపేయాలి అనేసి ఒక కత్తి పెట్టుకొని వచ్చి ఉంటారనమాట. అలా వచ్చి ఉంటే ఇక్కడ జానకి మరియు అక్కడ రఘురామ్ ఇద్దరు వాళ్ళని ఫాలో అవుతూ ఉంటే అప్పుడే పొడవబోతుంటే రామలక్ష్మిని పొడవబోతుంటే జానకి అయితే అడ్డుకొని జానకి పొట్టలోకైతే పొడి చేస్తాడనమాట. అలా పొడవగానే జానకి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఇక వాళ్ళకి ఏది తెలియకూడదు అని ఒక క్లాత్ తీసుకొని పొట్టకైతే కట్టేసుకుంటుందన్నమాట. అలా నడుంకి కట్టేసుకొని అక్కడ సైడ్ అయిపోతుందన్నమాట. ఇక్కడ ఆద్య మరియు శ్రీను వెళ్తూ ఉంటే ఆద్యను కూడా పొడవాలి అనేసి వెళ్తూ ఉంటే ప్రభాస్ ఫ్రెండు రఘురామ్ అయితే అడ్డుకొని రఘురామ్ పొట్టలకైతే పొడి చేస్తాడనమాట. రఘురామ్ కూడా అలాగే బట్ట కట్టుకొని సైడ్ అయిపోతాడనమాట. అంటే ఇక్కడ వ్రతం అయితే కంప్లీట్ అవ్వగానే రఘురామ్ మరియు జానకి ఇద్దరు కింద పడిపోతారనమాట. అంటే అది చూసేసి చాలా అంటే చాలా అందరూ గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.